బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులైనటువంటి ఈరన్నతో leader media face to face.
నా నమస్తే.
నమస్తే.
చెప్పండి, అంటే మీ మీ గురించి, మీ ప్రాపర్ ఇక్కడేనా?
మా ప్రాపర్ వచ్చేసి ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలము, నందవరం అది.
నందవరం. ఓకే
మేము సామాన్య రైతు కుటుంబం నుంచి మేము రావడం జరిగింది.
ఓకే.
మేము
వాయిస్ గట్టిగా మాట్లాడండి.
మా రైతు కుటుంబం నుంచి రావడం జరిగింది. మా గ్రామము కొద్దిగా ఫ్యాక్షన్ విలేజ్గా ఉండడం వల్ల నందవరం మమ్మల్ని మా తల్లిదండ్రులు అంతా కర్నూలు, తర్వాత తిరుపతి అటు సైడు మేము చదవడం జరిగింది.
నందవరం. ఓకే. మీరు అంటే మీకు మీ ఫ్యామిలీకి ఫ్యాక్షన్ టచ్ ఉందా?
కర్నూలు ఫ్యాక్షన్ టచ్ ఉంది.
మీ ఫ్యామిలీకి?
ఫ్యాక్షన్ టచ్ ఉండి
ఓకే. అంటే ఏ ఎవరితో టచ్ ఉండేది మీకు ఆ టైంలో?
అప్పుడు ఫ్యాక్షన్ విలేజ్గా మా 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 తాత మంచి రైతు, మంచి ఊరిలో పట్టున్న నాయకుడు, పేదల గురించి ఆయన పైన ఫ్యాక్షన్ ఉండేసి
మీ ఫాదర్కి? అంటే మీ తాత కాటి నుంచే మీకు ఫ్యాక్షన్ ఉంది.
ఉంది.
ఓకే.
అక్కడ నుంచి ఆయన చనిపోవడం జరిగింది.
మీ తాత అంటే ఫ్యా ఫ్యాక్షన్ కక్షల్లోనే చచ్చిపోయాడు చెప్పడం జరిగిందా?
మా తాతను చనిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ అదే విధంగా మరి మేము ముగ్గురు అన్నదమ్ములు ఇదే విధంగా మరి ఫ్యాక్షన్లో కూరుకుపోరాదనే ఉద్దేశంతో మా తల్లిదండ్రులు మమ్మల్ని దూరంగా చదివేయడం జరిగింది. నేను ఎంకామ్ దాకా చదివాను. నేను తిరుపతి యూనివర్సిటీలోన ఎంకామ్ అయిపోయింది.
ఎంకామ్. ఓకే.
తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మళ్ళీ మా ఊర్లోన కొద్దిగా రాజకీయాలు ఇవి వద్దు అనేసి అక్కడ ఊరు మరీ స్టార్ట్ అయిపోయింది
అంటే మొత్తానికి మీ విలేజ్కి సంబంధించి మంచి ఫ్యాక్షన్ ఉన్న ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యామిలీ మీది.
ఫ్యామిలీ.
అంటే వ్యవసాయ పరంగా ఉండేవాళ్ళ అప్పుడు మీరు మీ ఫ్యామిలీ?
వ్యవసాయ పరంగా ఉండేవాళ్ళము. తర్వాత ఈ మాకు అప్పట్లో మా తాతగారిది వంద ఎకరాలు ఉండేది.
ఎన్ని ఎకరాల భూమి ఉండేది మీకు? ఓకే,
అంతా ఈ ఫ్యాక్షన్లు అన్నింటి పోవటం జరిగింది.
వంద ఎకరాల భూమి.
వంద ఎకరాలు.
ఓకే.
మళ్ళీ నా అది ఇదిలోన మళ్ళీ హనుమంతప్ప.
మీ తాతగారి పేరు? హనుమంతప్ప. ఓకే.
తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను ఒక నలభై ఎకరాల దాకా నేను సంపాదించేసి సంపాదించి అక్కడ ఇల్లు అన్నీ
మీరు ఓన్గా అంటే మీ ఫాదర్ నుంచి మీకు ఏం రాలేదా ఆస్తులు?
వాళ్ళంతా ఆస్తులు అయితే అన్నీ గలాట్లోనే పోగొట్టేసుకున్నారు.
ఓకే. అంటే మీ ఫాదర్ కూడా ఫ్యాక్షన్లోనే?
లేదు, ఫ్యాక్షన్లో ఇది కాలేదు. కాకపోతే వాళ్ళంతా ఇంక వద్దనుకున్నారు. ఇంకా మమ్మల్ని కూడా మళ్ళీ ఈ ఫ్యాక్షన్లో రూపంలో దిగరాదనే ఉద్దేశంతో మమ్మల్ని సిటీలోన చదివించడం జరిగింది.
ఓకే. అక్కడ తిరుపతి.
తిరుపతి, కర్నూలు అటు సైడ్ చదవడం జరిగింది.
ఓకే. ఈ ఫ్యాక్షన్ టచ్ కాకూడదని చెప్పి.
టచ్ లేకుండా.
అట్లా
ఓకే. అంటే మీ ఫాదర్ అయితే ఫ్యాక్షన్ని ప్రోత్సహించలేదు.
లేదు, ప్రోత్సహించలేదు. మా తాత తరపునే జరిగింది.
ఓకే. ఓకే.
ఇంకా అక్కడ నుంచి తగ్గించుకుంటూ రావడం జరిగింది.
ఓకే.
మళ్ళీ మా నుంచి మళ్ళీ ఫ్యాక్షన్ మరీ ఉధృతం అవుతుంది అనేసి మళ్ళీ మేము స్టాప్ చేసుకోవడం జరిగింది.
అదే. అంటే మీ తాతగారు అప్పుడు ఒక ఫార్మర్‌గా ఉండే పర్సన్ అని చెప్తున్నారు. మరి ఆ టైంలో మరి ఆయనకి ఫ్యాక్షన్ అంటే ఎందుకోసం స్టార్ట్ అయింది?
అవును. అక్కడ వచ్చేసి అక్కడ వచ్చేసి పేదలకు సంబంధించిన ఆస్తులు కానీ, పేదల పైన జరిగే అన్యాయాల పైన మా తాతగారు అక్కడ పెత్తందారుల పైన గట్టిగా ఫైట్ చేయడం జరిగింది.
ఓకే.
దాని విషయంలో ఆయన పైన కేసులు, మా తాతగారి తరపున ఉండే వాళ్ళ పైన కూడా ఫ్యాక్షన్లోనే చాలామంది చనిపోవడం జరిగింది. అప్పట్లోనే అక్కడ ఎనభై మంది దాకా ఫ్యాక్షన్లో చనిపోవడం జరిగింది.
అప్పటికే మీ తాత గారి టైంలో.
అప్పటికే nineteen eighty seventy four to eighty మధ్యన.
ఓకే.
తర్వాత నుంచి మేము ఇంకా ఉండ అక్కడ ఉంటే కూడా మళ్ళీ వద్దనేసి మేము ఇక్కడికి వచ్చేసి జరగడం జరిగింది.
ఓకే.
మేము తొంభై నాలుగు నుంచి మళ్ళీ క్రియాశీల రాజకీయాల్లో బి మోహన్ రెడ్డి గారి ద్వారా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము.
మీ ఫాదరు ఫార్మరేనా?
ఫార్మర్
ఏదన్నా రాజకీయంగా ఏమన్నా?
ఏం లేదు, ఫార్మర్
ఏం లేదు, ఓన్లీ ఫార్మర్. ఓకే. ఫార్మర్‌గా ఉంటూ మీకు ఫ్యాక్షన్ ఉండకూడదని చెప్పి మిమ్మల్ని మంచి చదువులు చదివించడం జరిగింది వేరే చోట పెట్టి.
చదివి చదివించడం పెట్టి చేయడం జరిగింది.
ఓకే. అంటే మీరు చదువుకునే టైంలో మీకు ఎలాంటి ఆలోచన ఉండేది? అంటే టెన్త్ ఆ టైంలో.
మేము మా ఆలోచనలు మేము టెన్త్ వచ్చేసి గూడూరులో చదివాను.
టెన్త్ ఎక్కడ చదివారు? టెన్త్ క్లాస్ ఎక్కడ? గూడూరు. ఓకే.
గూడూరు
ఆ టైంలో మీ యాటిట్యూడ్ ఎలా ఉండేది?
యాక్టివిటీగా వచ్చేసి మమ్మల్ని మా ఊరికి దూరంగా ఉండడం నుంచి మేము చదువు చదువు పైన కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండేది.
ఓకే.
మేము మంచి ఒక స్థాయికి పోవాలనే ఆలోచన, రాజకీయంగా కానీ మేము ఒక స్థాయిలోన ఓ ఎమ్మెల్యే స్థాయిలో రావాలనే
అదేలేండి. అంటే ఆ చదువుకునే టైంలోనే అనిపించేదా మీకు?
అనిపించేది. అప్పుడు కూడా అప్పుడు కూడా నేను ఇక్కడ మరి ఎస్ఎఫ్ఐ కానీ ఏఎస్ఎఫ్ లీడర్గా ఎదిగాను.
అంటే రాజకీయంగా రావాలని. ఓహో!
నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లో వర్క్ చేశాను, లీడర్గా చేశాను డిగ్రీ దాకా.
స్టూడెంట్ ఆర్గనైజేషన్‌లో వర్క్ చేశారు ఆల్రెడీ లీడర్‌గా. ఓకే. అదేలేండి.
తర్వాత ఎంకామ్ వచ్చేసి S V university Tirupati eighty nine to ninety మధ్యన అక్కడ కూడా నేను కార్యక్రమాల్లో పాల్గొన్నాను.
Tirupati.
నేను
ఆల్రెడీ చదువుకునే టైంలోనే మీకు లీడర్షిప్ అంటబట్టింది.
ఆర్గనైజేషన్ లీడర్షిప్ అలవాటు వంట పట్టింది.
ఓకే.
ఇంకా తర్వాత అక్కడ నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ వచ్చాను నేను.
ఓకే.
ఇరవై సంవత్సరాలు ఉంటూ బీసీసీఎల్ లీడర్గా జిల్లా స్థాయి బీసీసీఎల్ టీడీపీ చేశాను.
బీసీసీఎల్గా కూడా పనిచేశారా టీడీపీలో? ఓకే.
అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మా సామాజిక వర్గం గంగపుత్ర సామాజిక వర్గం.
ఓకే.
ఇక్కడ తాలూకా అధ్యక్షులుగా ఇరవై ఏడు సంవత్సరాలు ఏకగ్రీవంగా నేను ప్రెసిడెంట్గా పనిచేశాను. నేను ఇక్కడ ఇరవై ఏడు సంవత్సరాలు ఏకధాటిగా.
ఇక్కడ ఇరవై సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలు ఏకధాటిగా. అంటే ఒక పోటీ ఉండేదా? ఎనానిమస్?
పోటీ పోటీ ఉండేది. నేను చేసే మంచి పనులు, నేను చేసే యాక్టివిటీస్ గురించి నన్ను ఎన్నుకోవడం జరిగింది. మూడు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్, అందులో ఇరవై ఏడు సంవత్సరాలు నేను ఇక్కడికే ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓకే.
ప్రెసిడెంట్గా ఉంటూ నేను మా సామాజిక వర్గానికి మా ఫిషరీస్ కార్పొరేషన్ ద్వారా కానీ నేను పై స్థాయిలో కొల్లు రవీంద్ర, టీడీపీలో ఉన్న మంత్రి ఇంతకుముందు కొల్లు రవీంద్ర గారు అయితేనేమి, మోపిదేవి గారు అయితేనేమి, నాకు తెలిసి చాలా వరకు నేను మా కా మా కమ్యూనిటీకి నేను చాలా పేదలకు సాయం చేయడం జరిగింది.
అదే కొల్లు రవీంద్ర. ఓకే. అంటే మీ ఫాదర్స్ కానీ మీ తాతలు కానీ రాజకీయంగా ఎక్కడా లేరు.
అదేవిధంగా
మీకు ఎందుకు రాజకీయంగా రావాలని మీకు అనిపించింది?
అది మా తాత వారసత్వము మాకు వచ్చింది అది. కాబట్టి మనం కూడా ఆ స్థాయికి ఎదగాల అనేది ఒకటే, చేయాలా, సాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ రాజకీయాల్ని రావడం జరిగింది.
పేదలకు ఎంతో కొంత సహాయపడాలి. ఓకే. ఓకే. మొత్తానికైతే ఇక్కడ ఏకధాటిగా ఇరవై ఏడు సంవత్సరాల సర్పంచ్గా.
ఇరవై ఏడు సంవత్సరాలు గంగపుత్ర సంఘం అధ్యక్షునిగా, అదేవిధంగా బీసీ లీడర్గా, అదేవిధంగా సోషల్ యాక్టివిటీస్లో కానీ చాలా వరకు.
ఓకే.
తర్వాత మా అమ్మగారి రాములమ్మ గారి, మా తాతగారు పేరు పైన ట్రస్ట్ మాదిరి ఓపెన్ చేసేసి నేను ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు నియోజకవర్గం వైడ్గా నేను చాలా వరకు మంచి కార్యక్రమాలు చేసినాను.
ఇక్కడ ఎమ్మిగనూరులోనే. ఓకే.
ఎండాకాలంలో నీటి సరఫరా కానీ, లేకపోతే ఎవరైనా పేదలు చనిపోతే వాళ్ళకి నాకు చేతనైనంత వరకు పేదవాళ్ళు వీళ్ళని అంటే వాళ్ళకి ఒక మూడు వేలు కానీ ఐదు వేలు అట్లా ఎంతమంది చనిపోయినా కానీ దాదాపు ఒక వంద మంది మాదిరి వరకు నేను అట్లాంటి కార్యక్రమాలకు ఇచ్చినాను.
ఓకే. ఓకే.
అదేవిధంగా సామాజికంగా ఏ ఏదైనా ఎవరైనా పేద విద్యార్థులు కానీ ఫీజు కట్టడం కానీ, లేకపోతే ఇవి మన గుండెకి సంబంధించిన ఆపరేషన్లు కానీ కిమ్స్ హాస్పిటల్ ద్వారా నేను వంద మంది దాకా గుండె ఆపరేషన్ చేయించడం జరిగింది నా ట్రస్ట్ ద్వారా, మా తాతగారు మా అమ్మగారి వాళ్ళ పేరు పైన చేయడం జరిగింది.
ఓకే. మీ ట్రస్ట్ ద్వారా. ఓకే. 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 ఈ మీరు ఆల్రెడీ ఇక్కడ అంటే టీడీపీనే ఎందుకు ఎంచుకున్నట్లు మీరు? అంటే పార్టీలోకి రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు ఒక టీడీపీ పార్టీని ఎందుకు ఎంచుకోవటం జరిగింది మీరు?
టీడీపీ పార్టీని అంటే అప్పుడు వచ్చేసి మాకు మా రాజకీయ గురువు బి మోహన్ రెడ్డి గారు, ఆయన ఇటువంటి రాజకీయాలు ఇట్లాంటి ఫ్యాక్షన్ కానీ ఇట్లాంటివి ఆయన దరిచేర్చేవాడు కాదు.
ఓకే.
ఆయన అభివృద్ధి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన యొక్క మంచితనాన్ని మేము పది మందికి మేము ఒక సాయం చేయాలంటే ఒక రాజకీయం ద్వారానే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఆయన యొక్క మార్గంలో నేను రావడం జరిగింది.
ఓకే.
తర్వాత ఆయన చనిపోయిన తర్వాత మేము కొద్దిగా తెలుగుదేశం పార్టీకి దూరం వేసి మేము కూడా ఎదగాల అనేసి అంటే ఆ పార్టీలోన మమ్మల్ని ఎదగనిచ్చే పరిస్థితి కనపడకపోవడంతో మేము బీజేపీ పార్టీలో రావడం జరిగింది.
ఓకే. ఓకే.
బీజేపీ పార్టీలోనూ కూడా నేను వచ్చేసి శ్రీ మో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నేను సమర్థవంతంగా నమ్మి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి మేడం గారు అయితేనేమి, మా కిసాన్ మోర్చా జిల్లా మా రాష్ట్ర అధ్యక్షుడు కిసాన్ కుమారస్వామి వాళ్ళ అధ్యక్షతన ఈరోజు నేను ఈ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నేను నేను మంచి చేయడానికి నాకు ఒక మంచి మార్గము, రైతులకి సేవ చేయడానికి ఒక మంచి మార్గం ఉండాలనే ఉద్దేశంతో ఈ కిసాన్ మోర్చా రైతులకు సంబంధించిన సమస్యలపైన నేను ఎన్నో పోరాటాలు జరి చేయడం జరిగింది. రైతులకు సంబంధించి గుండ్రేవుల, వేదవతి, హంద్రీనీవా ప్రాజెక్టులు వీటన్నిటిని త్వరితగతిన పూర్తి చేయాలని ఎన్నోసార్లు ధర్నా చేయడం జరిగింది.
ఓకే. ఇక్కడ.
అదేవిధంగా ఇక్కడ కర్నూలు డిస్టిక్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అదేవిధంగా సుంకేసు సుంకేసుల నిర్వాసితులు అంటే ఏవైతే భూములు కోల్పోయి చాలామంది మా దగ్గర వచ్చేసి మా భూములు పోయినాయి, మాకు ఇంతవరకు మాకు నష్టపరిహారం ఇవ్వలేదు, కాబట్టి మాకు నష్టపరిహారం ఇవ్వాలా బీజేపీ పార్టీ తరఫున అంటే దానిపైన కూడా మేము ధర్నాలు చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అక్కడైతే ఏవైతే భూములు పోయిన రైతులకు వాళ్ళకి భూము నష్టపరిహారం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము కలెక్టర్ గారికి అప్పుడున్న పెద్దలకు కూడా తెలియజేయడం జరిగింది.
ఓకే.
వాటి నుంచి కొంత దాకా సత్ఫలితాలు పొందడం జరిగింది రైతులకు రైతులకు
ఓకే. రైతులకు. ఓకే. ఇప్పుడు అంటే మీరు ఆల్రెడీ ఎమ్మిగనూరు అంటే బివి మోహన్ రెడ్డి ఫ్యామిలీ గుర్తొస్తుంది టీడీపీ పరంగా.
అవును
ఆల్రెడీ ఆ కుటుంబంతో మీకు మంచి సత్సంబంధాలు కూడా బాగానే ఉన్నాయి.
అవును
ఎందుకంటే రాజకీయ గురువు కూడా అని అంటున్నారు మీరే, మీ నోటి ద్వారా.
అవును.
మరి ఆ ఫ్యామిలీ గురించి, బివి మోహన్ రెడ్డి గురించి మాట్లాడదలుచుకుంటే అప్పుడు ఆయన గతంలో మాజీ మినిస్టర్, ఎమ్మెల్యే, మరి ఆయన గురించి ఏం మాట్లాడతారు
నిజాయితీకి నిలువుటద్దం బి మోహన్ రెడ్డి.
ఇక్కడ? ఓకే.
మాకు తెలిసి ఆయన ఎమ్మిగనూరులోన ఎక్కడ ఒక రూపాయ లంచం తీసుకున్నాడు అని అంటే మాకు తెలిసి అట్లాంటిది జరగలేదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అటువంటి నిజాయితీ
అంటే ఎందుకు ఆ ఎమోషనల్ మీలో ఎందుకు వస్తుంది?
అంటే ఆయన వెనకాల ఇరవై సంవత్సరాలు నేను తిరిగాను, నేను ఏకదాటికి తిరిగాను, ఇరవై సంవత్సరాలు తిరిగాను తిరిగాను ఆయన లాస్ట్ ఆరోగ్య పరిస్థితులు బాగలేనప్పుడు కూడా మా ఇంట్లో పైన రెస్ట్ తీసుకోవడానికి వచ్చేవాడు ఆయన.
ఏకదాటిగా ఇరవై సంవత్సరాలు ఎంటుండి తిరిగారు ఓకే. ఇక్కడ. ఓకే.
ఆయనతో మాకు ఇంటి ఒక ఒక ఆప్తుడు కోల్పోయాడనే ఒక బాధ, ఆయన మంచితనాన్ని మాకు ఆ విధంగా మేము తెలియజేసుకుంటున్నాము.
అదేలేండి, జీర్ణించుకోలేకపోతున్నారు ఆయన చేసిన మంచితనం.
చేసుకోవాలి చేసుకో
ఒక్కసారిగా మనం ఎమ్మి ఎమ్మిగనూరులో చూసుకున్నట్లయితే అంటే ఆయన బివి మోహన్ రెడ్డి లేకపోతే ఈ వర్క్స్ ఉండేటివి కావు అనే అలాంటి వర్క్స్ ఏమైనా చేయించారా ఇక్కడ ఆయన? అలాంటి వర్క్స్ ఏమైనా ఉన్నాయా?
పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు నుంచి బివి మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యేంత వరకు అప్పట్లో స్వర్గీయ మాచాని సోమపదని గారు ఎమ్మిగనూరును ఒక సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఎమ్మిగనూరు అంటే ఒక గ్రామంని ఒక పది ప్రపంచంలోనే ఒక చేనేత పరిశ్రమగా తీసుకొచ్చేసి ఎమ్మిగనూరు ఖ్యాతిని పేరు తీసుకురావడం జరిగింది స్వర్గీయ సోమపదని గారు.
Okay
ఆ తర్వాత ఆ ఎమ్మిగనూరుని ఏ వన్ మున్సిపల్ గ్రేడు స్థాయికి తీసుకురావడానికి బివి మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడడం జరిగింది.
okay
Yemmiganur ఈరోజు అభివృద్ధి అంటే ఎమ్మిగనూరు బివి మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి.
okay
ఈరోజు ఎమ్మిగనూరు ఒక రియల్ ఎస్టేట్లో కాకపోతే ఈరోజు కొన్ని లక్షల్లోన ఈరోజు ఎమ్మిగనూరు రేట్ పెరిగింది అని అంటే దానికి కారణం ఒక్క బివి మోహన్ రెడ్డి.
ఓకే ఓకే మనం చూసాం మొన్న ఎలక్షన్స్ పరా పరిణామాలు కూడా చూసాం. ఇక్కడ లాస్ట్లో చివరి అంటే ఒక చాలా తక్కువ టైంలో బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కూటమిలో భాగంగా టికెట్ కేటాయించడం జరిగింది.
అవును,
ఆయన ఇక్కడ మంచి మెజార్టీతో కూడా గెలవటం జరిగింది.
అవునవును.
మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి గురించి మీరు మాట్లాడదలుచుకుంటే ఎమ్మిగనూరులో ఒక బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులుగా మీరు ఏం మాట్లాడతారు ఆయన గురించి?
వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, కాకపోతే ఆయన ఇంకా అందరినీ కలుపుకోవాలా.
ఓకే ఓకే
ఎందుకంటే భవిష్యత్తులో కేంద్రం నుంచి సహకారాలతో బి చంద్రబాబు చంద్రబాబు నాయుడు కూడా మంచి పనులు చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి టైంలో అందరినీ కలుపుకోవాలి. ఆయన కూడా కలుపుకుపోయేసి ప్రజలకు బాగా మంచి చేయాలా అనేదే మా ఆలోచన.
ఓకే. అంటే మీకు ఆ ఫ్యామిలీకి బాగానే అప్పటి నుంచి అనుబంధాలు ఉన్నాయి. మరి ఈయనతో ఎలాంటి అనుబంధం ఉంది మీకు?
ఎంతో ఉంది కానీ వాళ్ళ ఆయనంత అనుబంధం లేదు.
ఓకే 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 కూటమిలో భాగంగా ఇక్కడ బీజేపీ తరపు నుంచి కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించడం జరిగింది ఒక పర్సన్ ఇక్కడ. మరి చివరిగా రాజకీయాలకు కూడా దూరంగా ఉన్నారు మరి మురాహర్ రెడ్డి. మరి
మొన్న కూటమి ఎలాగ మొన్న కూటమి కంటే ముందు బీజేపీ ఇక్కడ ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ నాకు టికెట్ కేటాయించింది. బీజేపీ టికెట్ నాకు నాకు టికెట్ కేటాయించింది ఇక్కడ ఇక్కడ కూటమిలో భాగంగా.
మీకు ఇక్కడ కూటమిలో భాగంగా, అంటే కూటమి కట్టక ముందు, right, okay,
కూటమి కట్టక ముందు BJP MLA ticket నాకు ఇవ్వడం జరిగింది బీజేపీ తరఫున మాకు.
బీజేపీ తరఫున మీ మీకు ఇక్కడ. ఓకే
అంతకుముందు ఆయన మురహర్ రెడ్డి గారు కూడా మంచి పనులే చేసే చేయడం జరిగింది. కాకపోతే కొద్దిగా పార్టీకి ధిక్కరించి ఆయన కూటమికి వ్యతిరేకంగా నామినేషన్లు వేయడం కానీ ఇటువంటి కొన్ని కార్యక్రమాల నుంచి ఆయన పార్టీ దూరం పెట్టడం జరిగింది ఆయన్ని.
ఓకే. ఓకే. మీ ఫాదర్కి ఎంతమంది మీరు?
మేము ముగ్గురు కొడుకులు. మేము మా మేము మన ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు.
ముగ్గురు కొడుకులేనా? ముగ్గురు. ఓకే. ఓకే.
అందరూ మా ఇద్దరు అన్నదమ్ములు ఎంప్లాయీస్.
ఓకే.
నేను మాత్రం నాకు జాబ్ వస్తే కూడా నేను ఈ సొంతంగా వ్యాపారాలు కానీ చేసుకుంటూ ఎదగాల నేను ఆలోచనతో నాకు ఉద్యోగం వస్తే వచ్చింది వచ్చింది వచ్చింది.
అదేలేండి. మొత్తానికి జాబ్ అయితే చ వచ్చింది. ఏ ఏ ఏ జాబ్ వచ్చింది?
నాకు వచ్చేసి S I post వచ్చింది, కర్నూలు.
S I post. ఎక్కడ? కర్నూలు. మరి ఎందుకు
మా
అలా కూడా అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా చాలామందికి పబ్లిక్కి చేయొచ్చు.
చాలామందికి చేయవచ్చు, కాకపోతే మనకు స్వతంత్రంగా ఎదగాలి, స్వతంత్రంగా నా కాళ్ళపై నిలబడాలి, స్వతహాగా ఎదగాలి, మనం మనం కూడా ఒక స్థాయికి రావాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఇప్పుడు బీజేపీ ఇక్కడ పెద్దగా ఎవరు అంత లేరు.
రైట్. స్వతహాగా. అదేలేండి.
నేను కూడా భవిష్యత్తులో నా ఎమ్మెల్యే స్థాయిలో రావాలని, నా నేను స్వతంత్రంగా ఎదగాలని నేను ప్రయత్నం చేస్తున్నాను.
ఒక జాబ్ను కూడా పక్కన పెట్టేసి స్వతహాగా ఎదగాలని మీరు ముందుకు వస్తున్న ఆ నిర్ణయాన్ని హ్యాండ్సప్ చెప్తుంది మా లీడర్ ఛానల్ కూడా. ఒక లీడర్గా ముందుకు రావాలంటే అలాంటి ఆలోచనలు ఉన్న పర్సనే ముందుకు రాగలరు, కానీ వేరే వాళ్ళు ఎవరు రాలేరు. మరి చదువు సినిమాలు చూస్తారా?
సినిమాలు చూస్తాము, ఇప్పుడు తక్కువ, ఇప్పుడు అంతా రాజకీయాల్లోనే రాజకీయాల్లోనే ఎక్కువ.
ఓకే. రాజకీయాలు అంటే ఒకవేళ చూస్తే ఎవరికైనా అభిమానా మీరు? ఏ హీరోకైనా?
నేను పెద్దగా ఎవరికేమీ లేదు, అందరూ అందరిని చూస్తుంటాము.
ఎవరి సినిమాలు ఎక్కువ చూస్తారు?
ఎక్కువ బాలకృష్ణ చూస్తుంటాము.
బాలకృష్ణ సినిమా. ఓకే. రీసెంట్గా ఆయన మూవీస్ ఏం చూశారు?
రీసెంట్గా లెజెండు అటువంటివే చూ చూస్తూ ఉంటాము.
ఓకే. ఇప్పుడు జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదలుచుకుంటే కర్నూలు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు అయినటువంటి ఈరన్న గారు ఏం మాట్లాడతారు?
మంచి వ్యక్తి, సేవాభావము, మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా ఆయన మంచి కార్యక్రమాలు, మంచి చంద్రబాబు నాయుడు గారి ద్వారా స్ఫూర్తితో చేస్తున్న మంచి కార్యక్రమాలకు మేమైతే సంతోషిస్తున్నాం ఆయన్ని.
ఓకే. రీసెంట్గా ఆయన ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా అంటే మేజర్ పంచాయతీకి అయితే ఇరవై ఐదు వేల రూపాయలు, మైనర్ పంచాయతీకి అయితే పదివేల రూపాయలు నిధులు విడుదల చేయటం జరిగింది. మీరు గతంలో కూడా చూసింటారు, గతంలో లేని విధంగా. మరి దీన్ని ఎలా చూసుకోవచ్చు?
ఇది చాలా సంతోషకరమైన విషయము.
ఓకే.
మెయిన్ పల్లెలే పట్టు ప్రతిదానికి.
పట్టపొమ్ము.
కాబట్టి ఆయన మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే పల్లెలు అభివృద్ధి చెందితేనే పట్టణాలు కానీ అన్నీ అన్ని రకాలుగా వ్యాపారాలు కానీ అన్ని రకాలుగా పల్లెలు రైతులు వీరు బాగుంటేనే వ్యవస్థ బ్రహ్మాండంగా నడిచేది.
ఓకే.
అక్కడ పల్లెల్లో పంటలు లేకపోతే ఏం రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత వ్యాపారాలు కూడా పెద్దగా ఉండవు.
ఓకే. ఇప్పుడు నరేగా ఎన్ఆర్జిఎస్ పథ పథకాన్ని కూడా మరి వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ ముందుకు వస్తున్నారు. మరి దీని గురించి ఒక కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులుగా ఏం మాట్లాడతారు మీరు?
ఎన్ఆర్జిఎస్ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు సాయం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్నో పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఎన్ఆర్జిఎస్, ఈ ఉపాధి హామీ పథకాలు కానీ వీటన్నిటిని కేంద్రము ఎక్కువగా కార్యక్రమాలు చేస్తూ ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. ఇది రైతులకు బరో ఒక రైతులకు ఒక సపోర్టు, మంచి కార్యక్రమం
మంచి కార్యక్రమం. ఓకే. అంటే ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే కూటమిలో భాగంగా మీరు కూడా దీని గురించి చెప్పాల్సిన సందర్భం ఉంది కాబట్టి అడుగుతున్నాం. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, అమరావతి కావచ్చు. ఇవి మూడు ఐదేండ్ల పాలనలో పూర్తి చేయగలడనే నమ్మకం మీకుందా?
చేయాలి. ఎందుకంటే మెయిన్ రైతులు ఈరోజు రైతులు పంటలు సస్యశ్యామలం కావాలంటే వచ్చిన వర్షం వాటర్ని ఒక చుక్క కూడా సముద్రంలోకి పోనీయకోకుండా అట్లా చెరువులకు కానీ డ్యాముల్లో నింపేసి రైతులకు సమగ్రంగా నీరు అందిస్తే రైతులు ఎవరి కాళ్ళపైన వాళ్ళు బ్రతుకుతారు. రైతులకు మనము ఎటువంటి కార్య ఎటువంటి ఉచిత పదాలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని ఖచ్చితంగా పూర్తి చేయాలా. అది ఏమైనా కానీ ఎన్ని కోట్లైనా ఖర్చు చేసి కానీ పోలవరం కావచ్చు, తర్వాత ఇక్కడ కర్నూలు జిల్లాకు సంబంధించి గుండ్రేవుల, వేదవతి, ఇక్కడ హంద్రీనీవా, తర్వాత ఇక్కడ వచ్చేసి గాజులదిన్నె ప్రాజెక్టు కానీ వీటన్నిటికీ సస్యశ్యామలంగా నీరు సమృద్ధిగా ఇస్తే రైతులు బాగుంటారు. రైతు బాగుందని బాగుందంటే అన్ని రకాలుగా గ్రామం బాగుంటుంది, దేశం బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా రా ప్రాజెక్టులు ఖచ్చితంగా పూర్తి చేయాలా.
Right.
తర్వాత ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా ఖచ్చితంగా అమలు చేయాలా.
Okay.
ఇవన్నీ చేయాల్సిందే.
Right.
ఏదైతే మాట ఇచ్చినారో కాబట్టి వాటిని ప్రజలకు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే, చేస్తారు కూడా.
Right.
అందుకు కేంద్రం సహాయం కూడా ఖచ్చితంగా ఉంటుంది, గట్టిగా.
గట్టిగా ఉంది. మీ సహాయం గట్టిగా ఉంది. ఓకే. ఆహ్, కూటమిలో భాగంగా ఆదోని నియోజకవర్గానికి వస్తే మరి పార్థసారథి గారు, మరి డాక్టర్ పార్థసారథి గారి గురించి మాట్లాడదలుచుకుంటే అక్కడ మరి బీజేపీ ఎమ్మెల్యేగా ఏర్పడింది. మరి దీని గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఎంఏ పా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు చాలా మంచి వ్యక్తి. నిజంగా ఒక నిబద్ధతతో కూడిన నిజాయితీ కలిగిన వ్యక్తి ఆయన. ఆయన మంచి ప పనులు చేయాలని ప్రజల్లో ఆయన ఒక తనదైన ఒక ఇది జనాలకు చేయాలని చూస్తున్నారు.
ఓకే.
కాకపోతే అక్కడ వచ్చేసి కూటమిలోనే నాయకులు కొంతమంది ఆయన్ని కొద్దిగా వ్యతిరేకిస్తున్నారు. మనం కూటమి ప్రభుత్వంలోనూ అందరు కలిసికట్టుగా మంచి పనులు చేయాలి కానీ ఒకరు ఒక దారి పోవడము అది సరైన పద్ధతి కాదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
కలిసికట్టుగా పోవాలా, చేయాలి, అభివృద్ధి చేయాలి అందరికీ.
అదేలే. అదేలే. ఓకే. ఆహ్, ఇప్పుడు మరి మీరు మీరు అనుకున్నట్టుగా స్వతహాగా ఎదగాలని చెప్పి మరి మీకు వచ్చిన జాబ్ను కూడా పక్కన పెట్టి ముందుకొచ్చారు. మరి ఇప్పుడు మీరు ఆహ్, నడుస్తున్న ఈ దారిలో ఆహ్, మీకు ఆ ఫలితం దక్కిందని అనుకుంటున్నారా?
ఫలితము నేను అనుకున్న ఫలితం దక్కలేదు.
హ్మ్.
కాకపోతే నేను నా నా వయసు అయిపోయేపాటికి ఖచ్చితంగా నేను అనుకున్న లక్ష్యం ఖచ్చితంగా ఎమ్మెల్యే రేస్లో ఉంటాను.
ఓకే. ఖచ్చితంగా.
ఇప్పుడు నామినేటెడ్ ప పదవులు ఇస్తున్నారు, వాటిలోనూ కూడా నేను నాకు ఇస్తామని చెప్పినారు.
ఓ నామినేటెడ్ కూడా.
Nominated Already already నేను బయోడేటా పంపించేసినాను.
Okay.
నేను బయోడేటా మీకు కూడా ఇవ్వమంటే కూడా ఇస్తాను నేను.
ఓకే. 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 పర్లేదు. ఓకే. మీకు అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చాం రాజకీయాల్లోకి రా బాబు ఆహ్, అని అనిన సందర్భం అనుకునిన్న సందర్భం ఏమైనా ఉందా?
నాకు అటువంటి సందర్భం ఎప్పుడూ నాకు కలగలేదు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ మాకు కొద్దిగా రాజకీయం నుంచి మా పెద్దల నుంచి వచ్చిన ఆ యొక్క రాజకీయ పరంపర నాకు ఈ రోజు వరకు అయితే కూడా మా కార్యకర్తలు కానీ ఎవరికైనా ఇబ్బందులు వస్తే పోలీస్ స్టేషన్లో వెళ్ళడం కానీ, వాళ్ళకి అన్యాయం జరిగింటే నేను వాళ్ళకి దగ్గరుండి న్యాయం జరగడానికి కానీ పోలీస్ స్టేషన్లు కానీ లేకపోతే కోర్టుల ద్వారా ద్వారా కానీ వాళ్ళకి న్యాయంగా సక్రమంగా న్యాయం జరగడానికి కానీ నాకు ఖచ్చితంగా నాకు హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
ఓకే.
వాళ్ళకి సాయం చేయడంలోన నాకు భయం అనేది లేదు.
అదేలెండి.
నేను ఎవరికి భయపడను.
ఓకే.
నేను ఖచ్చితంగా నాకు నన్ను నమ్మిన మనుషుల కోసము, నాకు తెలిసిన వారికి అన్యాయం జరిగితే నేను సహించను.
ఓకే.
ఎవరితో కూడా నేను ఎదుర్కోవడానికి నేను నేను రెడీ.
ఓకే. ఓకే. మరి బాగా అంటే మీరు మీ లైఫ్‌లో ఇప్పటి వరకు ఆహ్, మీ రాజకీయ జర్నీలో ఆహ్, పలానా వారికి ఇది చేశాను మంచిగా, హ్యాపీగా చాలు ఇది అనుకున్న సందర్భం ఏదైనా ఉందా? అంటే ఇంకా ఇంత మంచి పని చేశాను అని హ్యాపీగా ఫీల్ అయిన సందర్భం ఏదైనా ఉందా?
నేను యాక్చువల్గా నేను ఈ రాజకీయాలకు రాకముందు నేను ఏం చేస్తానో ఏదో జాబ్ చేసి నా ఇంటి సంసారం వరకు చూసుకుందామనే ఆలోచన నాకు లేదు, ఎప్పటికీ లేదు.
అదే
నేను రాజకీయాల్లో నిజంగా రావడం వల్ల నేను అంటే ఏమనేది నాకు స్వతంగా నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు ఎవరు అన్నదమ్ములు కానీ ఎవరు ఇది లేదు.
ఓకే
నేను స్వతహాగా ఎదిగినాను. ఈరోజు ఈరన్న అంటే జిల్లాలో తెలుసు, నాకు స్టేట్ల వరకు తెలుసు.
అదే
ఎంతోమంది కొన్ని వేల మందికి నేను సాయం జరిగి చేయడం జరిగింది ఈ రాజకీయాల ద్వారా.
ఓకే
దాంతోపాటుగా నేను కొంత రియల్ ఎస్టేట్లోన కూడా సంపాదించుకునేసి, సంపాదించిన దాంట్లోన నేను ఖచ్చితంగా నేను ఎదగాలని అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా చేయాలంటే నేను సంపాదించిన దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఎప్పుడు ఎనీ టైం ఖర్చు పెడుతూనే చేస్తూనే ఉంటాను.
ఓకే
ఎవరి దగ్గర రూపాయి నేను లంచం చూసి కానీ పది రూపాయలు నేను ఒక సామాన్య వ్యక్తికి ఇబ్బంది వస్తుంది నా చేతి నుంచి పెడతాను కానీ ఎవరి దగ్గర రూపాయి ఆశించే వ్యక్తిని కాదు.
ఓకే ఓకే చివరిగా మీ లక్ష్యం ఏంటన్నా?
నా లక్ష్యము ఖచ్చితంగా ఒక స్థాయి లీడర్గా పై కావాలనే నా ఆలోచన,
ఎమ్మెల్యేగా చివరి లక్ష్యం, మీ గోల్.
నా గోల్.
Okay
ఖచ్చితంగా దేవుని దయ, మీ దయ, ప్రజల దయ, అందరి దయ ఉంటే నేను పైకి రావాలనే ఆలోచన ఉన్నాను.
ఓకే okay ఓకే చివరిగా స్టేట్లో మంచి హాట్ టాపిక్గా ఉన్న లడ్డు, మరి తిరుపతి లడ్డూలో కల్తీ గురించి మరి స్టేట్లో బాగా కాంట్రవర్సీ అవుతుంది.
నేను
మరి దీని గురించి చంద్రబాబు గారు చెప్పిన మాట వాస్తవమా లేదా? మరి వీళ్ళు లేదు జరగలేదు అంటున్నారు, వీళ్ళ మాట వాస్తవమా? మరి మీ మాటల్లో ఏం చెప్తారు?
నిజంగా చాలా బాధాకరమైన విషయము. తిరుమల శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయనకు సంబంధించి ఆయన ధర ఆయన పెట్టే నైవేద్యంలో కల్తీ ఉండడం అనేది బాధాకరమైన విషయము. ఈ విధంగా ఎవరు చేసినా అది దేవుడే ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే అన్యాయం చేయడం జరిగిందో అట్లాంటి తప్పు పనులు చేయడము, కల్తీ కానీ ఇటువంటి చేయడము, వాళ్ళపైన దేవుడే వారికి కఠినమైన శిక్ష విధిస్తాడని నేను అనుకుంటున్నాను.
రైట్. ఓకే ఓకే మరి ఇది మరి ఈరోజు మనం మరి బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులైనటువంటి ఈరన్న గారితో మన ప్రోగ్రాం. మరి ఆయన అనుకున్నట్టుగా ఆయన లక్ష్యాన్ని చేరుకోవాలని చెప్పి మరి ఆయన చివరి గోల్గా మరి ప్రజలకు సేవ చేయాలి అనే ఆయన పడుతున్న తపన, ఖచ్చితంగా ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలి అనే ఆయన ఆశయం ఖచ్చితంగా నెరవేరాలని చెప్తూ మరి కెమెరామెన్ లాలుతో నేను మీ Govind Bhargav, over to studio.
Audio Jungle.